జై వీరబ్రహ్మ జై గోవిందమాంబ జై. నేను మీ కృష్ణమాచార్య శ్రీ బ్రహ్మపదం. 2026వ సంవత్సరం ఫిబ్రవరి మాసం గోచార పరిస్థితులు మరియు గవ ప్రశ్నను క్రోడీకరించుకుని కర్కాటక రాశి వారి యొక్క రాశిఫలం. శివాయ బ్రహ్మణే నమ. వీరబ్రహ్మేంద్ర స్వామినే నమో నమ. జై వీరబ్రహ్మ జై గోవిందమాంబ జై. శివాయ బ్రహ్మణే నమో నమ. వచ్చినటువంటి ఫలితం 4. ఇది రాహు సంబంధమైనటువంటి ఫలితం. కర్కాటక రాశి జాతకుల యొక్క జీవన గమనంలో రాహు, కేతువు, బృహస్పతి కొన్ని గ్రహాల యొక్క తిరోగమనంతో పాటుగా మీ యొక్క సప్తమ స్థానంలో 4 గ్రహాల యొక్క కూటమి మీకు ప్రధానమైనటువంటి ఫలితాలని నిర్దేశిస్తూ ఉంది. కొన్ని పరిస్థితుల్లో మిశ్రమమైనటువంటి ఫలితాలు ఏర్పడడంతో పాటుగా జీవితంలో కొన్ని ఉద్రిక్తత కలిగేటువంటి పరిస్థితులు, అనవసరమైనటువంటి తగవులు, ఇబ్బందులు, సమస్యలు కూడా ఏర్పడేటువంటి అవకాశాలు కొనసాగుతూ ఉంటాయి. భార్యాభర్తల మధ్య అన్యోన్యమైనటువంటి దాంపత్య జీవితంలో ఏదైనా కారణంగా ఇద్దరి మధ్య గనక ఇబ్బందులు కలిగినట్లయితే తీవ్రమైనటువంటి మానసికమైనటువంటి ఆందోళన మీరు పొందేటువంటి అవకాశం ఉంది. కానీ కొంతమంది యొక్క జాతకంలో దేవగురు అయినటువంటి బృహస్పతి లేదా శుక్రుడి యొక్క స్థితిగతులను అనుసరించి ఈ మాసంలో ప్రేమ సంబంధమైనటువంటి విషయాల్లో విజయం కూడా చేకూరవచ్చు. ప్రేమ వివాహాలకు సంబంధించినటువంటి ప్రస్తావనలు అవ్వచ్చు. జీవితంలో వివాహానికి సంబంధించినటువంటి కొన్ని ముఖ్యమైనటువంటి నిర్ణయాలు కూడా వాటంతట అవి జరిగిపోయే అవకాశం కనబడుతుంది. కొన్ని సందర్భాల్లో ప్రారంభంలో ఇబ్బందులు కలుగుతూ ఉన్నా, ఆర్థికంగా నష్టాలు పొడచూపుతూ ఉన్నా, అనవసరమైనటువంటి విషయాల్లో ధనం ఖర్చు అయిపోయి ఏం చేయాలో అర్థం కాక, ఏమవుతుందో తెలియక సంఘర్షణతో కూడినటువంటి జీవన విధానంతో మీరు ఉంటూ ఉన్నప్పటికీ కూడా జీవన గమనంలో చాలా ఉన్నతమైనటువంటి స్థితిగతులకు వెళ్ళగలిగిన పరిస్థితులు ఈ నెల అంతంలో కూడా మనకు కనిపిస్తూ ఉంటాయి. ప్రత్యేకించి ఆర్థికపరమైన అంశాల్లో ప్రారంభంలో చికాకులు, క్రమశిక్షణ లేకపోవటం వల్ల ఒత్తిడితో కూడినటువంటి నిర్ణయాలు కొన్ని తీసుకోవటం, కొంతమంది వ్యక్తులకు మనం ఎప్పుడో ఇచ్చినటువంటి వాగ్దానాన్ని ఇప్పుడు నెరవేర్చాలన్నటువంటి పరిస్థితుల నేపథ్యంలో ఏది ముఖ్యమో ఏది ముఖ్యం కాదో తెలుసుకోకుండా కొంతమందికి మనం వాగ్దానం ఇవ్వటం వల్ల ఆర్థికపరమైనటువంటి అంశాల్లో సర్దుబాట్ల విషయంలో కొన్ని ఇబ్బందులు ఏర్పడేటువంటి అవకాశం కనపడుతుంది. వీటి పట్ల తస్మాత్ జాగ్రత్తగా ఉండటం చెప్పదగినటువంటి సూచన. జీవన గమనంలో తల్లిదండ్రులు, కుటుంబానికి సంబంధించినటువంటి పెద్దల యొక్క ఆరోగ్యపరమైనటువంటి అంశాల పట్ల తస్మాత్ జాగ్రత్త. తల్లిగారికి సంబంధించినటువంటి ఆరోగ్య సమస్య కాస్త తీవ్రతరమయ్యేటువంటి పరిస్థితి గోచరిస్తుంది. కొన్ని సందర్భాల్లో ఏకాగ్రత లేక, ఏం చేస్తున్నామో అర్థం కాక, అనాలోచితమైనటువంటి నిర్ణయాల వల్ల కొన్ని ముఖ్యమైనటువంటి ధన సంబంధమైనటువంటి విషయాల్లో నష్టాలు చవిచూసేటువంటి అవకాశం ఉంది. ప్రయాణాలు చేస్తూ ఉన్న సందర్భంలో సెంటిమెంట్ వస్తువులు అవ్వచ్చు, నగదవచ్చు, కొన్ని ముఖ్యమైనటువంటి వస్తువుల్ని పోగొట్టుకునేటువంటి అవకాశం ఉంది. కొన్ని సందర్భాల్లో డిజిటల్ అరెస్ట్ అవ్వచ్చు, సైబర్ క్రైమ్ల వల్ల మోసపోయేటువంటి అవకాశాలు కూడా కనబడుతున్నాయి. ముఖ్యమైనటువంటి పిన్ నంబర్లు, ముఖ్యమైనటువంటి పత్రాలు, ప్రత్యేకించి మీకు సంబంధించినటువంటి నగదు, విలువైనటువంటి పత్రాల విషయంలో తస్మాత్ జాగ్రత్త. ఇవి మోసపూరితమైనటువంటి పరిస్థితుల వల్ల ఆర్థిక నష్టాన్ని చవిచూసే అవకాశం ఉంది కాబట్టి తస్మాత్ జాగ్రత్తగా ఉండడం చెప్పదగినటువంటి సూచన. మాసాంతం వచ్చే వరకు మళ్ళీ పరిస్థితులన్నీ కూడా చక్కబడతాయి. ఆర్థికంగా పురోగభివృద్ధి లభిస్తుంది. వృత్తి ఉద్యోగంలో ప్రమోషన్లు సాధ్యపడుతూ ఉంటాయి. ఆరోగ్యపరమైనటువంటి అంశాలు సానుకూలవంతమవుతూ ఉంటాయి. మళ్ళీ జీవిత ధర్మపత్నితో అనుకూలత కానీ వివాహ సంబంధమైన విషయాల్లో ప్రేమ వ్యవహారాలు అనుకూలించేటువంటి పరిస్థితులు గోచరిస్తూ ఉన్నాయి. కాబట్టి కర్కాటక రాశి జాతకుల యొక్క జీవన గమనంలో మిశ్రమమైనటువంటి ఫలితాలు కూడా మళ్ళీ అద్వితీయమైనటువంటి అనుకూలవంతమైనటువంటి అంశాలుగా కూడా మారేటువంటి పరిస్థితులు గోచరిస్తూ ఉన్నాయి. కాబట్టి జాగరూకతతో కూడిన నిర్ణయాలు తీసుకోవటం అనుకూలవంతమైనటువంటి పరిస్థితులకు కారణమయ్యేటువంటి అంశం. ఏది ఏమైనప్పటికీ కూడా ఈ రాశిలో ఉన్నటువంటి రాజకీయ నాయకులు గట్టిగా కష్టపడితే ప్రజా సంబంధమైనటువంటి బాంధవ్యాలకు సంబంధించిన పదవీ ప్రాప్తిని మీరు పొందేటువంటి అవకాశం కనిపిస్తూ ఉంది. నిరుద్యోగులకిది ఉద్యోగ కాలం. అనుకూలవంతమైనటువంటి అవకాశాలు పొందడానికి కూడా యోగదాయకమైనటువంటి పరిస్థితులు ఉన్నాయి. పరీక్షలు రాస్తున్నటువంటి విద్యార్థిని విద్యార్థులు ప్రఖ్యాతి చెందినటువంటి కళాశాలలో ప్రవేశాన్ని పొందేటువంటి అవకాశం ఉంది. వివాహం కానటువంటి స్త్రీ పురుషులకి తప్పకుండా కళ్యాణ ఘడియలు వస్తాయి. వివాహం జరిగేటువంటి అవకాశం ఉంది. మరిన్ని సానుకూలవంతమైనటువంటి ఫలితాలు పొందడానికి గాను విశేషవంతమైనటువంటి కాలభైరవ రక్షను మెళ్ళో ధరించటం, తంత్రమాల చూర్ణంతో గనక అనునిత్యం స్నానం చేస్తూ ఉన్నట్లయితే యోగదాయకమైన ఫలితాలు వస్తాయి. సానుకూలవంతమైనటువంటి స్థితిగతుల్లో జీవితం ఉంటుంది. అనుకూలవంతమైనటువంటి పరిస్థితుల్ని మీరు తప్పకుండా పొందేటువంటి అవకాశం కూడా కనబడుతూ ఉంది. ఏది ఏమైనప్పటికీ కూడా జాగరూకతతో మెలగకుండా కొన్ని నిర్ణయాలు తీసుకోవటం వల్ల ఇబ్బందులు లభించటం, సెంటిమెంట్ వస్తువులు, విలువైనటువంటి నగదు లేదా విలువైనటువంటి వస్తువుల విషయంలో కూడా జాగ్రత్త అవసరం. సైబర్ క్రైములు పెరుగుతాయి. డిజిటల్ అరెస్ట్ లాంటి మోసాల వల్ల నష్టపోయేటువంటి అవకాశం ఉంది. కొంతమంది మోసపూరితమైనటువంటి చర్యల వల్ల మీకు సంబంధించినటువంటి ఆర్థిక లావాదేవీల్లో కూడా తేడా వచ్చేటువంటి అవకాశం ఉంది. కాబట్టి తస్మాత్ జాగ్రత్తగా ఉండడం చెప్పదగినటువంటి సూచన. గణానాంత్వా గణపతి, గణములన్నిటికీ మూలమయ్యున్నటువంటి విఘ్న మహాగణపతిని పూజించటం యోగదాయకమవుతుంది. అతి ప్రాచీనమైనటువంటి శివాలయ ప్రాంగణంలోనే విఘ్న మహాగణపతిని దర్శించడంతో పాటుగా స్వామివారికి విశేషవంతమైనటువంటి గరికతో తయారు చేసినటువంటి విశేషవంతమైన గరికమాలని స్వామివారికి అందచేస్తూ తెల్ల జిల్లేడు పుష్పాలని, తెల్ల జిల్లేడు పత్రాలని స్వామివారికి సమర్పణ గావిస్తే విఘ్నములు తొలగిపోతాయి. విశేషవంతమైనటువంటి చెరకు గడలవచ్చు, బెల్లాన్ని గనక స్వామివారికి నివేదించిన సమస్తమైనటువంటి సంకటములు తొలగిపోయేటువంటి అవకాశాలు గోచరిస్తున్నాయి. కాబట్టి కర్కాటక రాశి జాతకుల యొక్క జీవన గమనంలో విఘ్న మహాగణపతిని ఆరాధన చేయటం వల్ల సమస్తమైనటువంటి విఘ్నాలు హరించి ఈ మాసంలో సానుకూలవంతమైనటువంటి ఫలితాలు కలిగి ఇతరుల చేతిలో మోసపోకుండా సానుకూలవంతమైనటువంటి ఫలితాలని తప్పకుండా పొందేటువంటి అవకాశం కనబడుతూ ఉంది.